జ్యోతిష్యం ప్రకారం సెప్టెంబర్లో రాశి మారనున్న కీలక గ్రహాలు. కొన్ని రాశుల వారికి అదృష్టం పట్టడం ఖాయమంటున్నారు పండితులు. అందులో మేషం రాశాధిపతి కుజుడు సప్తమ స్థాన ప్రవేశంతో ఈ రాశి వారికి తప్పకుండా దశ తిరిగే అవకాశం ఉంది. మిగిలిన గ్రహాల అనుకూల సంచారం వల్ల వీరికి నెలంతా బాగా అనుకూలంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాట పడతాయి. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. గృహ వాహన యోగాలు పడతాయి. ఆస్తి వివాదాల విజయం లభిస్తుంది. ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ యోగం పడుతుంది. మిథునం రాష్ట్రాధిపతి బుధుడు తృతీయ స్థానంలో ప్రవేశించడం వల్ల ప్రతిభా పాటవాలకు, శక్తి సామర్థ్యాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయాలు అందుకుంటారు. ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలు పొందుతారు. సంపద బాగా వృద్ధి చెందుతుంది. మనసులోని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. పంచమ స్థానంలో కుజుడి సంచారం వల్ల పోటీదారుల మీద పై చేయి సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రాభవం బాగా పెరుగుతుంది. మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. కర్కటకం గ్రహాల మార్పుతో ఈ రాశికి ధనస్థానం పటిష్టం అవుతుండడం వల్ల ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందే అవకాశం ఉంది. కుటుంబ ఆర్థిక ఆస్తి వ్యవహారాలు బాగా సానుకూల పడతాయి. ఆస్తి లాభం, గృహ లాభం కలుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. లాభదాయక పరిచయాలు వృద్ధి చెందుతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో పదోన్నతులకు, వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరుగుదలకు బాగా అవకాశం ఉంది. సింహం ఈ రాష్ట్రాధిపతి రవి ధనస్థానంలోకి మారడం, ఈ రాశిలో బుధ శుక్రులు ప్రవేశించడం వల్ల జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. జీవనశైలి బాగా మారుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అనేక వైపుల నుంచి ఆదాయం వృద్ధి చెందుతుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. తండ్రి వైపు నుంచి సంపద లభిస్తుంది. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఇంటా బయట మాటకు విలువ పెరుగుతుంది. ధనుస్సు ఈ రాశికి గ్రహాల మార్పుతో భాగ్య దశమ స్థానాలు బలపడుతున్నందువల్ల ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న వారికి స్థిరత్వం లభిస్తుంది. తండ్రి వైపు నుంచి సంపద కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా ఎటువంటి ప్రయత్నం చేసినా విజయం సాధించడం జరుగుతుంది. ఉన్నత స్థాయి వారితో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళవలసి వస్తుంది. ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది. కుంభం 4 గ్రహాల మార్పుతో ఈ రాశికి సప్తమ స్థానం బలోపేతం కావడం వల్ల ఈ రాశి వారికి ఊహించని విధంగా విదేశీ అవకాశాలు అంది వస్తాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. విదేశాల్లో స్థిరపడిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. తండ్రి వైపు నుంచి వారసత్వపు ఆస్తి సంపద లభిస్తాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్.